Hi hello welcome to ma inti ruchulu only vegetarian. దేవి నవరాత్రుల సందర్భంగా మూడవ రోజు ప్రసాదం కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. అలాగే ఈ కొబ్బరి అన్నంతో పాటు స్వీట్ రెసిపీ వచ్చి సగ్గుబియ్యం హల్వా, ఈ రెండు రెసిపీస్ కూడా సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. మూడవ రోజు అమ్మవారికి కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇప్పుడు ముందుగా కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ముందుగా మనం రైస్ని ఇలా పొడి పొడిగా వండి ఉంచుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 కప్స్ వాటర్ చొప్పున వేసుకుని ఇలా పొడి పొడిగా వండి ఉంచుకున్న రైస్లోకి మనం 3 కప్స్ రైస్ తీసుకుంటే కనుక 1 కప్ వరకు కొబ్బరి తురుమును తీసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ రైస్ని కొబ్బరి తురుము అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలో కొబ్బరి తురుము వేసేసుకుంటే సరిపోతుంది. మరలా ఈ కొబ్బరి తురుముని ఏమీ ఫ్రై చేయని అవసరం లేదు. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి స్టవ్ పై పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక 6-7 వరకు జీడిపప్పు పలుకులు, తర్వాత ఇందులోకి మనం ఒక 10 వరకు లవంగాలు, అలాగే 2 ఇంచులు దాల్చిన చెక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పోపు దినుసులు కూడా వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మనం కొబ్బరి అన్నంలోకి ఇలా దాల్చిన చెక్క అలాగే లవంగాలు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చిని కూడా, లేదంటే మీరు కారానికి తగినట్టుగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని వీటిని అన్నిటినీ ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పోపు దినుసులు అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకుని మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న కొబ్బరి అలాగే ఈ రైస్ మిశ్రమంలోకి వేసేసుకోవాలి. చూసారు కదండి, అంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుంటే మనకు కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. మూడో రోజు అమ్మవారికి ఇలా ప్రసాదంగా నివేదించవచ్చు. ఇప్పుడు స్వీట్ రెసిపీని కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే కనుక కొబ్బరి అన్నం చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు మార్నింగ్ టైం హడావుడి లేకుండా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు స్వీట్ రెసిపీ వచ్చి మనం సగ్గుబియ్యం హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ఈ హల్వా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పై ఇలా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 లేదా 3 టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకుని నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక 5-6 జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. నేను అన్నీ కూడా వీడియో కోసమని కొద్ది కొద్దిగా చేస్తున్నాను, మీరు కావాల్సిన క్వాంటిటీలో చేసుకోండి. ఇప్పుడు ఈ జీడిపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుని తర్వాత మనం ఒక గ్లాస్ కొలతగా పెట్టుకుని ఆ గ్లాస్తో మనం ఒక గ్లాస్ వరకు చిన్న సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి.
ఇవి నైలాన్ సగ్గుబియ్యం అని మనకు బయట మార్కెట్లో అమ్ముతారు. ఆ సగ్గుబియ్యం అయితే కనుక మనకు హల్వా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ ఇవి అవైలబుల్గా లేకపోతే సేమ్ ప్రాసెస్లో మనం నార్మల్ సగ్గుబియ్యంతోనైనా కూడా చేసుకోవచ్చు. ఇవి ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండగా మనకు ఇలా ట్రాన్స్పరెంట్గా అవి మనకు సగ్గుబియ్యం బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఈ సగ్గుబియ్యంలోకి 1 గ్లాసు సగ్గుబియ్యానికి 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. మనం ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకుంటే 3 గ్లాసెస్ వాటర్ వేసుకుంటే కనుక సగ్గుబియ్యం ఉడికేసరికి వాటర్ సరిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఈ సగ్గుబియ్యాన్ని మెత్తగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. నాకు ఒక 5 మినిట్స్కి సగ్గుబియ్యం ఈ స్టేజీలోకి ఉడికాయి. చూసారు కదండి, ఇలా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయి, ఎక్కడ పలుకన్నది లేకుండా చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇలా మెత్తగా ఉడికిన ఈ సగ్గుబియ్యంలోకి మనం పంచదారని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి అదే గ్లాసుతోకి మనం ఒక గ్లాసు వరకు పంచదారని యాడ్ చేసుకోవచ్చు. బెల్లంతోనైనా చేసుకోవచ్చు, కానీ పంచదారతో చేసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది. ఇలా 1:1 రేషియోలో తీసుకుంటే కనుక స్వీట్ మనకు సమానంగా సరిపోతుంది. చూసారు కదండి, పంచదార మెల్ట్ ఇలా మనకు పాకంలాగా వస్తుంది. ఇలా వస్తే కనుక మనకు పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని కూడా వేసేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీలో ఉండగా మనం స్టవ్ ఆపేసుకుని మనం సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, మనకు రెండు ప్రసాదాలు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయాయి. కొబ్బరి అన్నం అలాగే సగ్గుబియ్యం హల్వా. మీరు కూడా మూడవ రోజు ప్రసాదంగా ఈ రెసిపీస్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. చూసారు కదా, సగ్గుబియ్యం హల్వా కొద్దిగా చల్లారేసరికి ఎలా గట్టిపడిపోయిందో. అందుకని మనం స్టవ్ ఆపేసుకున్నప్పుడు కొద్దిగా పలుచగా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. మెయిన్గా మనం కొబ్బరి అన్నాన్ని మూడవ రోజు ప్రసాదంగా నివేదించితే సరిపోతుంది. నేనైతే స్వీటు హాటు రెండు రకాలు కూడా చేస్తాను కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. సింపుల్ ప్రాసెస్తో పూజ చేసుకునే టైంలో హడావుడి లేకుండా ఈ ప్రాసెస్లో ప్రసాదాలను ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మరిన్ని ప్రసాదం రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.